ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క బైబిల్ వాక్య ధ్యానము అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక, అపోస్తలుడైన పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం చదువుతానండి. ఏడవ వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు మహిమయు ఘనతయు కలుగుట కారణమగును. ఇక్కడ పేతురు రాస్తూ ఏమంటాడు, విశ్వాసమును ఇక్కడ మరి చూసినట్లయితే సువర్ణమునకు పోలుస్తుంటున్నాడు కదా. కాబట్టి ఈ విశ్వాసము నశించిపోయేటువంటి మీ విశ్వాసము ఎట్లాగుంటుందంటే పరీక్షించబడేదిగా ఉంటుంది అంటాడు. పరీక్షించబడుట. కాబట్టి ఎటువంటి విశ్వాసం ఇది? అమూల్యమైన విశ్వాసము. కాబట్టి పేతురు రాస్తూ తన పత్రికల్లో కొన్ని అమూల్యమైనటువంటి కార్యాల గురించి రాస్తాడు. అమూల్యమైన విశ్వాసము అనేటువంటిది మనం గమనించినట్లయితే మరి రెండో పేతురులో, పేతురు రాసిన రెండో పత్రికలో కూడా మనం చూస్తాము. మొదటి అధ్యాయము మొదటి వచనములో గమనించినట్లయితే, యేసుక్రీస్తు దాసుడును అపోస్తలుడైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మావలే అమూల్యమైన విశ్వాసం పొందిన వారికి. కాబట్టి ప్రియమైన సోదర సోదరి, నీకు నాకు అనుగ్రహించినటువంటి విశ్వాసము అమూల్యమైనది, అమూల్యమైనది శ్రేష్టమైనది, విలువ కట్టలేనటువంటిది అనేటువంటి కార్యం. కాబట్టి మరి దేవుని యందు మనకు ఉండేటువంటి విశ్వాసము, ఆయన మనకు అనుగ్రహించిన విశ్వాసము అమూల్యమైన విశ్వాసము. కాబట్టి కొన్ని అమూల్యమైన విషయాల గురించి మనము మరి పేతురు పత్రికలో చూస్తాం. మనం అమూల్యమైన విశ్వాసం, ఈ విశ్వాసం ఏం చేయబడుతుందంట? ఈ విశ్వాసము పరీక్షించబడేదిగా ఉంటున్నది. పరీక్షించబడినప్పుడు ఏమవుతుంది మరి చూసినట్లయితే చూడండి ఏం చెప్తాడు రెండో పేతురు, రైట్, మొదటి పేతురు ఐదో అధ్యాయం పదో వచనంలోనే ఏం చెప్తున్నాడు ఇక్కడ? మరి తన యొక్క నిత్య మహిమకు క్రీస్తు యేసును పిలిచిన సర్వకృపానిధికి దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా బలపరచును, పూర్ణులుగా చేసి బలపరచును. కాబట్టి శ్రమలు అనేటువంటిది పరీక్షలు. కాబట్టి మన విశ్వాసము శ్రమలు అనే పరీక్షలకు నిలిచిందైతే అది ఎట్లాగా మరి బంగారం తిరిగి తిరిగి వేడిలో వేసి కాంచితే ఎట్లాగో వస్తుందో శుద్ధంగా అదేవిధంగా మన పక్క విశ్వాసం అమూల్యమైన విశ్వాసముగా మారేదిగా ఉంటుంది అనేటువంటిది. రెండవదిగా ఏం చెప్తున్నాడంటే అదే మొదటి పేతురు మొదటి అధ్యాయము పంతొమ్మిది వచనంలో ఇక్కడ చెప్తున్నాడు చూడండి, పద్దెనిమిది పంతొమ్మిది. పితృపారంపరమైనవి వ్యర్థమైన వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు యేసు రక్తము చేత విమోచించబడిన ఎరుగరా. అమూల్యమైన రక్తము రెండవది, అమూల్యమైన విశ్వాసం మొదటి చూసాము. రెండవది అమూల్యమైన రక్తము. కాబట్టి క్రీస్తు యేసు రక్తము విలువ కట్టలేనటువంటి యొక్క రక్తం, అమూల్యమైన రక్తం అది. ఎందుకంటే అది మరి ఈ రక్తాన్ని గురించి సాక్ష్యం ఇస్తే ఏమంటాడంటే మత్తయి సువార్త ఇరవై రెండో ఏడో అధ్యాయంలో, మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నాలుగో వచనంలో ఏం చెప్పుకున్నాడు ఇక్కడ చూస్తుంటున్నాం కదా, నేను నిరపరాధి రక్తమును అప్పగింపేసి పాపం చేసి తిని. ఎవరు? ఇస్కరియోతు యూదా రియలైజ్ అవుతుంటున్నాడు. ఎప్పుడు? యేసు ప్రభు శిలువకు అప్పగించే తీర్పు వచ్చిన తీర్పు పొందిన తర్వాత శిలువ కొరకే, అయ్యో నేను మరి నిరపరాధి రక్తము. కాబట్టి యేసుక్రీస్తు రక్తము అది శ్రేష్టమైనది, అమూల్యమైనది. ఎందుకు ఎందుకంటే అది నిరపరాధి రక్తము. అంత మాత్రం కాకుండా శ్రేష్టమైనది ఎందుకంటే మనం చూస్తున్నాము, ఇదే మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో గమనించినట్లయితే ఏమంటాడు దీని గురించి, మరి నూతన నిబంధన రక్తము అనేటువంటిగా చూస్తున్నాము. చూడండి, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకు హేబెలు కంటే మరి శ్రేష్టమగు ఓ పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉంటున్నారు. కాబట్టి శ్రేష్టమైనటువంటి మరి క్రొత్త నిబంధన రక్తము. కాబట్టి రెండవది అమూల్యమైన రక్తం అంటే అది క్రొత్త నిబంధన రక్తము, నిరపరాధి రక్తము, శ్రేష్టమైన రక్తము ద్వారా మనకు విమోచించినాడు. మూడవదిగా మనం గమనించినట్లయితే అదే రెండో అధ్యాయము, మొదటి పేతురు రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు, మొదటి పేతురు రెండో అధ్యాయము నాలుగు ఐదు వచనాలు ఏముంటుంది ఇక్కడ మనం చూసినట్లయితే, మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమైన సజీవమైన రాయియగు ప్రభునొద్దకు. కాబట్టి ఇక్కడ రాయి అంటున్నాడు, లేక బండ అంటున్నాడు. కాబట్టి అమూల్యమైన రాయి అయిన ప్రభు వద్దకు, అమూల్యమైన రాయి, ఆయన అమూల్యమైన రాయి అని ఎందుకంటున్నాడంటే క్రీస్తు యేసు మనకు విశ్వాసమునకు మూలరాయి అంటున్నాడు ఆయన. దానికి కర్త, దానికి మూలరాయిగా ఉంటున్నాడు. ఈ రాయి ఎటువంటి రాయి అంటే యెషయా గ్రంథంలో ప్రవచించబడుతుంది యేసుక్రీస్తు ప్రభుని గురించి ఒక ప్రవచనం. ప్రభువు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, సీయోనులో పునాది రాతిని వేసినవాడు నేనే. అంటే అది పరిశోధించబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి. దాని మీద విశ్వసించేవాడు ఎప్పుడును కూడా కలవరపడడు. కాబట్టి ఈ యొక్క మూలరాయి అంటే యేసుక్రీస్తు ప్రభు. మన విశ్వాసమైనటువంటి మరి యొక్క బిల్డింగ్కు కట్టడానికి మూలరాయి ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే. ఆయన మూలరాయి ఉండగా మనము దాని మీద కట్టబడుచు ఉంటున్నాము అంటున్నాడు అనమాట ఇక్కడ పేతురులో చూసినట్లయితే. కాబట్టి మనం ఆయన యందు కట్టబడుచుంటున్నాము. మూడవది ఏం చూస్తున్నాం ఇక్కడ? మూలరాయి అనేటువంటి కార్యం చూస్తున్నాం, పరీక్షించబడిన రాయి. ఎందుకంటే ఆయన శ్రేష్టమైనటువంటి వాడుగా మనం చూస్తున్నాం. అట్లాగే ఏడవ వచనంలో, మొదటి పేతురు రెండో అధ్యాయం ఏడవ వచనంలో ఏమంటాడు ఇక్కడ? విశ్వసించున్న మీకు ఆయన అమూల్యమైన వాడు. సో అమూ ఆయన అమూల్యమైన వాడు, that is a precious Christ. కాబట్టి ఆయన అమూల్యమైన వాడు ఎందుకు అంటే ఇల్లు విశ్వసించని విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించరో అది మూలకు తలరాయి ఆయను, మరియు అది అడ్డురాయి అడ్డుబండగా ఆయను. సో విశ్వాసం లేని వారికి అడ్డురాయి అడ్డుబండ, విశ్వసించు మనకు అది యొక్క మరి స్థిరమైనటువంటి రాయి, పరీక్షించబడినటువంటి రాయి. కాబట్టి పరీక్షించబడినటువంటి ప్రభు అనేటువంటి కార్యం, పరీక్షించబడిన క్రీస్తు. తర్వాత ఐదవదిగా మనం చూస్తున్నాము రెండు పేతురు మొదటి అధ్యాయము నాలుగవ వచనములో ఏమంటాడు ఇక్కడ? ఆయన మహిమా గుణాతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యమును అత్యధికమైన వాగ్దానములు, ఏ ప్రెషియస్ ప్రామిసెస్, అమూల్యమైన వాగ్దానములు అంటున్నాడు అన్నమాట. అనుగ్రహించి ఉన్నాడు. ఎందుకొరకు? దురాశను అనుసరించు లోకముందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దాన మూలముగా మీరు తప్పించుకుని. కాబట్టి వాగ్దానములు మనకు ఎందుకు ఇచ్చాడైనా మనకు లోకము నుండి దుష్టత్వం నుంచి మనం తప్పించుకొని, భ్రష్టత్వం నుంచి తప్పించుకొని మరి నవీన స్వభావం కలిగిన వారై మనం ఉండేటట్లు. కాబట్టి అమూల్యమైన వాగ్దానం. అందుకొరకే ఈ వాగ్దానాల గురించి రెండో కొరింథీయులకు మొదటి అధ్యాయము మరి నా ఇరవై నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ ఇరవై ఇరవై వచనం సారీ, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తు యేసునందు అవును అన్నట్టుగానే ఉన్నవి కనుక మనం మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై ఆయన వలన నిశ్చితములై ఉన్నవి. కాబట్టి దేవునికి మహిమ కలిగే దాని కొరకై యేసుక్రీస్తులో ఎన్ని వాగ్దానములను, మరి దేవుని వాక్యములో ఎన్ని వాగ్దానములను కూడా అవన్నీ కూడా క్రీస్తు యేసులో అవును ఆమె అన్నట్టుంటాడు. కాబట్టి అవి క్రీస్తు యేసులో స్థిరపరచబడినవిగా ఉంటున్నది. కాబట్టి అమూల్యమైనటువంటి వాగ్దానము అనేటువంటి కార్యాన్ని మనం ఇక్కడ గమనిస్తున్నాము. కాబట్టి అమూల్యమైన వాగ్దానములు, ఈ వాగ్దానముల ద్వారా మనము ఈ లోకంలో ఉండే భ్రష్టత్వం తప్పించుకుని ఆ నిత్యత్వం కొరకై శ్రేష్టమైన వాటిలో పాలు పొందేదాని కొరకై ప్రభు మనకు సాయం చేస్తుంటున్నాడు. కాబట్టి పేతురు రాసేటప్పుడు ఒక ఐదు అమూల్యమైన కార్యాలు మనం చూస్తాం. అమూల్యమైన విశ్వాసము, అమూల్యమైన రక్తము, అమూల్యమైన మరి రాయి, అమూల్యమైన క్రీస్తు, అమూల్యమైన మరి వాగ్దానములు. ప్రియమైన సోదర సోదరి, ఈ అమూల్యమైనటువంటి కార్యములు మన జీవితంలో ఎరిగిన వారమై దాని ప్రకారం నడుచుకుంటకు, అటువంటి నిరీక్షణ కలిగిన వారు నడుచుకుంటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక.